హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మనకి మాఘమాసం వచ్చింది కదండి. మాఘమాసం అనేసరికి ఎక్కువగా పెళ్ళిళ్ళు అయితే జరుగుతూ ఉంటాయి కదా. మన సాంప్రదాయంలో పెళ్ళిళ్ళలో పెద్దపీట ఎక్కువగా వేసేది బంగారానికే కదండి. పెళ్ళి కుదిరింది అనేసరికి ప్రతి ఆడపిల్లకి కూడా ఎంతో కొంత బంగారాన్ని కొంటూ ఉంటారు కదా. అలా పెళ్ళిళ్ళకి బంగారం కొనేటప్పుడు ఎలాంటి బంగారం కొనాలి, ఎంత వెయిట్లో బంగారం కొనాలి అనేది ఒక ఐడియా రూపంలో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ బాగుంటున్నాయి, నచ్చుతున్నాయి, ఐడియాలు బాగుంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మన టాపిక్లోకి వచ్చేస్తే, పెళ్ళి అనేసరికి ఆడపిల్లకి బంగారాన్ని కొంటూ ఉంటాం కదండి. అది సాంప్రదాయ రూపంలో కావచ్చు, లేదా ఆడపిల్లకి ఆర్థిక భరోసా కింద కావచ్చు, పేరు ఏదైనా సరే మనము పెళ్ళిళ్ళకి బంగారం అయితే కొంటూ ఉంటాం కదా. అలా పెళ్ళిళ్ళకి బంగారాన్ని కొనేటప్పుడు చాలామంది ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు జనరేషన్ పిల్లలు లైట్ వెయిట్కి, స్టోన్ జ్యువెలరీకి, ట్రెండీ జ్యువెలరీకి, లైట్ వెయిట్ జ్యువెలరీకి మక్కువ ఎక్కువ చూపిస్తున్నారు కదండి. మిగిలిన వస్తువులు ఏ విధంగా ఎలా కొనుక్కున్నా పర్వాలేదు, కానీ డైలీ వేరు అంటే ప్రతిరోజు మన ఆడవాళ్ళము కొన్ని వస్తువులు ధరిస్తూ ఉంటాం కదండి. అవి మాత్రము కొంచెం గట్టి చేత, అంటే కొంచెం హెవీ వెయిట్లో స్టోన్స్ ఏమీ లేకుండా కొనుక్కోవడము బెస్ట్ అనేది నా ఆలోచన అండి. ప్రతిరోజు ఇంచుమించు ఆల్మోస్ట్ అందరూ కూడా ఇయర్ రింగ్స్ అయితే ధరిస్తూ ఉంటాము, చెవులీలు పెట్టుకుంటూ ఉంటాము కదా. అలానే తాళి చైను అది కూడా కంపల్సరీ ప్రతిరోజు వేసుకుంటూ ఉంటాము. అసలు తాళి చైన్ అయితే అసలు తీయమే తీయము కదండి. అలానే మంగళసూత్రాలు కావచ్చు, ఉంగరాలు కావచ్చు, గాజులు కావచ్చు, ఇలా ప్రతిరోజు డైలీ వేర్కి వాడుకునేటటువంటి బంగారపు వస్తువులలో కొంచెం బంగారం ఎక్కువ ఉండేటట్టు, పైగా గట్టి చేతతో ఉండేటట్టు, అంటే హెవీ వెయిట్తో ఉండేటట్టు చూసుకోవాలండి.
ఎందుకంటే ఇవి మాటి మాటికి మార్చాలన్నా మనకే ఇబ్బందిగానే ఉంటుంది. పైగా మాటి మాటికి మార్చడం వలన వేస్టేజ్ రూపంలో కానీ లేదంటే మేకింగ్ ఛార్జెస్ రూపంలో కానీ ఎక్కువ మనీ వేస్ట్ అవుతుందండి మాటి మాటికి మార్చడం వలన. అలా కాకుండా డైలీ వేర్కి యూజ్ చేసేటటువంటి చెవి కమ్మెలు కానీ, మంగళసూత్రాలు కానీ, తాళి చైన్ కానీ, నల్లపూసలు కానీ, గాజులు కానీ, ఉంగరాలు కానీ ఇలా ఏ వస్తువులైనా సరే కొంచెం గట్టి చేతతో చేయించుకుంటే అవి 10 కాలాల పాటు, ఇంకా చెప్పాలంటే తరతరాలు కూడా గట్టిగా ఉంటాయండి. తరతరాలు కూడా బంగారం అనేది గట్టిగా ఉంటుంది అంటే ఆల్రెడీ మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే మన అమ్మమ్మలు చేయించుకున్నటువంటి నగలు అమ్మ వాళ్ళు వాడారు, తరువాత అవి మళ్ళా మనకు వచ్చాయండి. కాబట్టి బంగారం ఎప్పుడూ కూడా తరతరాలుగా గట్టి చేతతో కనుక చేయించుకున్నట్లయితే తరతరాలుగా ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం కొనుక్కున్నటువంటి ఈ జ్యువెలరీస్ ఉన్నాయి చూడండి, లైట్ వెయిట్ జ్యువెలరీస్, అవి మనకి షోరూముల్లో తీసుకుంటూ ఉంటాం కదా, అక్కడ చూడడానికి దగదగా మెరుస్తూ అందంగా అందమైన రాళ్లను పొదిగి లేటెస్ట్ డిజైన్స్ అని, ట్రెండీ డిజైన్స్ అని ఇలా రకరకాలతో లైట్ వెయిట్లో హెవీ లుక్గా కనిపించేవి చాలానే ఉంటున్నాయి. ఈ వస్తువులు అంటే ఈ డైలీ వాడే వస్తువులను కనుక అలా లైట్ వెయిట్లో కనుక తీసుకుంటే త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉందండి. అంటే ఇప్పుడు చెవి కమ్మలు తీసుకోండి, ఒక 2 గ్రామ్స్ కానీ 3 గ్రామ్స్ కానీ తీసుకున్నాం అనుకోండి, ఒక బుట్టలు కనుక అవి ఇరిగిపోయాయి అనుకుందామండి, మళ్ళీ వెంటనే మార్చాల్సి వస్తుంది కదా, లేదా అలా పక్కన పెట్టాల్సి వస్తుంది. సరే ఇవి మార్చేసి వేరొకటి తీసుకుందాము అని చెప్పేసి మనం షాప్కి వెళ్తే అక్కడ మళ్ళీ కరిగించి అందులో వేస్టేజ్ తీసేసి స్టోన్స్ కానీ ఏమైనా ఉంటే అవి కూడా తీసేసి అక్కడ కరిగించినటువంటి ఎంత బంగారం ఉందో ఆ బంగారానికి రేటు కడతారు కదా. అలానే కొత్త బుట్టలు ఏమైనా తీసుకుందాము అనుకుంటే మళ్ళీ వాటికి విఏ ఉంటుంది, వాటికి మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది, GST ఉంటుంది, అన్నీ మామూలేనండి. మళ్ళీ స్టోన్ తీసుకుంటే స్టోన్ కాస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి వాటికి అట్రాక్ట్ అవ్వకుండా డైలీ వేర్, కనీసం డైలీ వేర్కి మాత్రం కొంచెం గట్టి చేత 1 గ్రాము 2 గ్రాములు ఎక్స్ట్రా వేసుకునైనా సరే కొంచెం గట్టి చేత చేయించుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఇవి షోరూమ్స్లో కన్నా కూడా మనకి బయట చేస్తూ ఉంటారు కదండి, అది కూడా మనకి తెలిసిన వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళ దగ్గర అయితే ఈ బంగారు నగలు చేయించుకుంటే తరతరాలు కూడా చూస్తాయండి. ఈ అప్పుడప్పుడు ఫంక్షన్స్కి కానీ లేదంటే ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ లైట్ వెయిట్లో ఏమైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు, అంటే ఈ హారాలు కానీ, నెక్లెస్లు కానీ, పెద్ద పెద్ద బుట్టలు కానీ, లేదంటే మోడల్ మోడల్ బ్యాంగిల్స్ కానీ రకరకాలవి తీసుకోవాలి అనుకున్నప్పుడు అవి కొంచెం లైట్ వెయిట్లో తీసుకున్న అప్పుడప్పుడు మాత్రమే వాడటానికి యూజ్ అవుతాయండి. కానీ నిత్యము డైలీ వాడేటటువంటి ఏవైనా సరే గట్టి చేత హెవీ వెయిట్ చేయించుకోవడమే మంచిది అనేది నా అభిప్రాయము.
అలానే వెండి కూడానండి, మెట్టెలు పట్టీలు ఇవి ప్రతి నిత్యము కూడా వాడుతూ ఉంటాం కాబట్టి కొంచెం గట్టి చేత చేయించుకోవడం మంచిది అనేది నా అభిప్రాయం అండి. అలానే పెళ్ళికి సామాను పెడతారు కదండి, వెండి సామాను అంటే పూజ సామానం కావచ్చు, ఇంట్లో వాడుకునేటటువంటి చిన్న చితక సామాను కావచ్చు, వెండివి పెడుతూ ఉంటారు కదండి. అవి గుల్ల చేత చేయించుకున్నా పర్వాలేదు కానీ, అంటే గుల్ల చేత తీసుకున్నా పర్వాలేదు కానీ, అంటే లైట్ వెయిట్లో తీసుకున్నా పర్వాలేదు కానీ, నిత్యము ప్రతి నిత్యము మన కాళ్ళకు ఉండేటటువంటి మెట్టెలు కానీ పట్టీలు కానీ ఇవి మాత్రం గట్టి చేత తీసుకోవడం మంచిది అనేది నా అభిప్రాయం అండి. ఇక్కడ నేను ఉదాహరణకు చెప్తున్నాను. ఇప్పుడు డైలీ వేరు ఉంగరాలు ఉన్నాయి అనుకోండి, 4 to 5 గ్రామ్స్లో తీసుకుంటే గట్టి చేత అవుతుంది. డైలీ వేరు చెవికమ్మలు ఉన్నాయి అనుకోండి, 4 to 5 గ్రామ్స్కి అయితే గట్టి చేత అవుతుందండి. చూడటానికి చిన్నగా కనిపించవచ్చు కానీ గట్టిగా ఉంటాయి అన్నమాట. అలానే తాళి చైన్ ఉంటుంది కదండి, అది 4 నుంచి 5 సవర్లు అయితే బాగా గట్టిగా ఉంటుంది. 5 సవర్ల పైన అయితే ఇంకా గట్టి చేత చేయించుకోవచ్చండి. అలానే మంగళసూత్రాలు ఉంటాయి కదండి, అవి ఇంటి ఆచారం ప్రకారం లేదా ఆయా ప్రాంతాల సాంప్రదాయాల ప్రకారం మంగళసూత్రాలు సైజు కానీ డిజైన్ కానీ ఆయా సాంప్రదాయాలు బట్టి ఆయా ప్రాంతాలను బట్టి ఉంటాయండి. ఉదాహరణకి మా సైడు మాకు మంగళసూత్రాలు 2 ఉంటాయి. ఒకటి అత్తింటి వారు పెట్టేది, ఒకటి పుట్టింటి వారు పెట్టేది. అవి వారి వారి ఇంటి ఆచారాల ప్రకారం పావలా ఎత్తు సైజు కానీ అర్ధనా ఎత్తు సైజు కానీ, అంటే మన పావలా కాసు ఉంటుంది కదండి ఆ సైజు, లేదా అర్ధ రూపాయి కాసు ఉంటుంది కదా ఆ సైజు, రూపాయి కాసు సైజు, 2 రూపాయల కాసు సైజు అని ఇలా అయితే మాకు ఉంటుందండి మా సైడ్ అయితేనే. మంగళసూత్రాలకు కూడా ఒక సాంప్రదాయం ఉంటుందండి. అది ఇంటి ఆచారం ప్రకారం సవర లేదా అరసవర అనేది వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఉంటుంది. అత్తింటి వాళ్ళు పెట్టేది కొంచెం పెద్ద సైజులోనే, పుట్టింటి వాళ్ళు పెట్టేది కొంచెం చిన్న సైజులోనే ఉంటుందండి మా సైడ్ అయితేనే. మంగళసూత్రాలు కూడా గట్టి చేత చేయించుకోవాలి, ఎందుకంటే ఇవి మాటి మాటికి మార్చం కదండి. ఇప్పుడు ఈ చైన్లు, చెవి కమ్మలు, ఈ ఉంగరాలు, ఈ గాజులు ఇవైతే మాటి మాటికి మారుస్తూ ఉంటాము. కానీ మంగళసూత్రాలు అనేది ఎప్పటికీ అసలు నాకు తెలిసినంత వరకు ఎవరూ కూడా మార్చుకోరనే అనుకుంటున్నాను. సాధారణంగా మా సైడ్ అయితే ఎవరు మంగళసూత్రాలు మార్చుకోరండి. డిజైన్స్ కోసమనో లేదా ట్రెండింగ్ కోసమనో మంగళసూత్రాలను అయితే మార్చుకోరు. పెళ్ళి అయినప్పటి నుంచి ఒకటే మంగళసూత్రాలు ఉంటాయండి ఎవరికైనా సరే. మంగళసూత్రాలు కూడా గట్టి చేత చేయిస్తారు. అవి ఒక సూత్రం వచ్చేసి 4 గ్రాముల నుంచి 10 గ్రాముల వరకు కూడా వారి వారి ఇంటి ఆచారాలు అంటే పావలా ఎత్త, అనా ఎత్త, రూపాయి కాసెత్త అనేది ఇంటి ఆచారాలు బట్టి చేయిస్తూ ఉంటారు. అలానే గాజులండి, డైలీ వేర్ గాజులకి కనీసం ఒక్క గాజుకి 8 గ్రాములైనా పడుతుందండి. అంతకు మించి తక్కువలో చేయించుకుంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి డైలీ వేర్ గాజులకి 8 గ్రాములైనా ఒక్క గాజుకి పడుతుందండి. నల్లపూసలు అయితే చిన్న చిన్న నల్లపూసలు కనీసం 2 సవర్లు పెడితేనే నల్లపూసలు గట్టిగా ఉంటాయండి. పెద్దవైతే 3 నుంచి 5 సవర్లు అయితే నల్లపూసలు గట్టిగా ఉంటాయి. మా సైడు మంగళసూత్రాలతో పాటు తాళి చైన్ కానీ లేదంటే నల్లపూసలు కూడా మార్చడానికి ఇష్టపడరండి. ఇప్పుడున్న రేటు ప్రకారం 1 గ్రాము 7,930 రూపాయలు ఉందండి 22 క్యారెట్ల బంగారము. కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్లో పెళ్ళిళ్ళ కోసమని చెప్పి బంగారం కొనుక్కునే వాళ్ళు డైలీ వేర్కి సంబంధించినటువంటి తాళీ చైన్ కావచ్చు, సూత్రాలకు సంబంధించినటువంటి బంగారం కావచ్చు, చెవి కమ్మలు కావచ్చు, గాజులు కావచ్చు, ఉంగరాలు కావచ్చు, నల్లపూసలు కావచ్చు, ఇలా డైలీ వేర్వి ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా గట్టి చేత అయితేనే బాగుంటాయి అనేది నా అభిప్రాయం అండి. డైలీ వేర్ కాకుండా ఫ్యాన్సీ వేర్ అప్పుడప్పుడు వేసుకునేటటువంటి బుట్ట కమ్మలు కావచ్చు, అంటే పెద్ద పెద్ద కమ్మలు తీసుకుంటూ ఉంటున్నారు కదా, అవి లైట్ వెయిట్లో తీసుకున్నా పర్వాలేదు. మనీ పరంగా ఇబ్బంది లేదు అనుకునేవారు అటువంటి కమ్మెలలో 1-2 స్టోన్స్ ఉన్నా కూడా పర్వాలేదండి. ఇలా ఫంక్షన్ వేర్ కానీ అప్పుడప్పుడు వేసుకునేటటువంటి నగలు మాత్రం లైట్ వెయిట్లో తీసుకున్న, అంటే లైట్ వెయిట్ అనేసరికి ఏదైనా సరే కొంచెం డెలికేటెడ్గానే ఉంటుంది. కాబట్టి డైలీ వేర్తో పోలిస్తే అప్పుడప్పుడు వేసుకునేటటువంటివి లైట్ వెయిట్లో తీసుకోవచ్చండి. కానీ డైలీ వేర్కి యూస్ చేసేటటువంటి నగలని మాత్రం ఖచ్చితంగా గట్టి చేతిలోనే హెవీ వెయిట్లోనే చేయించుకోవాలి అనేది నా అభిప్రాయం అండి. అలానే గోల్డ్ లోను వడ్డీ గురించి ఆంధ్ర బ్యాంక్లో ఎంత అని చెప్పేసి అడిగారు కదండి. అంటే ఆంధ్ర బ్యాంక్ అంటే యూనియన్ బ్యాంకు. మనకి యూనియన్ బ్యాంక్లో కనుక ఖాతా ఉండి మన బ్యాంక్ స్టేట్మెంట్ కనుక బాగుండి ఒక 6 నెలలది బ్యాంక్ స్టేట్మెంట్ కనుక బాగుంటే కనుక గోల్డ్ లోన్కి 75 నుండి 85 పైసల వరకు కూడా వడ్డీనైతే మంజూరు చేస్తున్నారండి. అలానే ఎస్బీఐ బ్యాంకులో అయితే 85 పైసల నుండి 95 పైసలు, 100 పైసలు, 105 పైసలు కూడా గోల్డ్ లోన్కి వడ్డీ అయితే తీసుకుంటున్నారటండి. మొన్న కామెంట్ పెట్టారు కదండి, గోల్డ్ లోన్కి వడ్డీ ఎంత పడుతుంది బ్యాంకులో అని చెప్పేసి అడిగారు కదా, దాని గురించి కనుక్కుని ఈరోజు ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.